ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ శుక్రవారం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ కూడా అమ్మవారి దయ వలన సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నా బిడ్డలకు మాత్రమే, ఆడబిడ్డలకు మాత్రమేనమ్మా ఇది విన్న నీ ఇంట నువ్వు ఏ రోజైతే వింటావో ఈరోజు శుక్రవారం రోజున సరిగ్గా మూడవ రోజు కోటి రూపాయలు అనేవి నువ్వు అందుకుంటావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారైతే మనకు అందించాలి అని అనుకుంటున్నారు. మరి అమ్మవారు ఏమి సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే అమ్మవారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నాయో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది కూడా అమ్మవారి గురించి, అక్క మేము ఎన్నో రకాల సమస్యలతో సతమతం అయిపోతూ ఉన్నాము, మాకు ఈ గురు శుక్రవారాల్లో మాకు అద్భుతం జరుగుతుంది అక్క, నిజంగా మేము పొద్దున్న పొద్దున్నే ఈరోజు అమ్మవారు మాకు మా జీవితంలో ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతూ ఉన్నారా అని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉంటాము. నిజంగా అమ్మవారి సందేశాలకు మేము కనెక్ట్ అయిన తర్వాత మేము ఎంతో జీవితంలో సంతోషంగా ముందుకు అడుగు వేస్తూ ఉన్నాము. అలాగే మా జీవితాలలో మంచి జరుగుతూ ఉంది, నా కోరికలన్నీ తీరుతున్నాయి, మా జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అమ్మవారి ఆశీస్సులతో మాకు ఆ సమస్యకు పరిష్కారం చూపబడుతూ ఉంది. నిజంగా మీకు ధన్యవాదములు అక్క అని చెప్పి, నిజంగా అండి మీకు కూడా శతకోటి ధన్యవాదములు. ఎందుకంటే మీరు కదండి నిజంగా అమ్మవారి సందేశాలను చూసి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటిని కూడా పరిష్కార మార్గం కనుగొని నాకు మరలా ధన్యవాదములు చెప్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నిజంగా ఈ రోజున అమ్మవారి తరపున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎవరైతే కనుక ఇంకా మన ఛానల్ని చూస్తూ ఉన్నారో వందకి వెయ్యి శాతం జరుగుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఇక అమ్మవారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, నా ఇంటి ఆడపిల్లలకు, నా ఇంటి కూతురు ఇంకైనా, నా ఇంటి కోడలైనా సరే కానీ నా ఇంటి ఆడబిడ్డలతో సమానమే. నా ఇంటి ఆడబిడ్డకు మాత్రమే నేను చెబుతున్నాను బిడ్డ, ఇది విన్న నీ ఇంట విన్న రోజుకి సరిగ్గా మూడవ రోజుకి కోటి రూపాయలు నువ్వు అందుకుంటావు తల్లి. ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా అవసరం. డబ్బే మనిషికి ప్రాణాన్ని పోస్తోంది, డబ్బే మనిషిని అవసరాన్ని తీరుస్తోంది, డబ్బే మనిషిని ఒక స్థాయిలో నుంచోబెడుతోంది, డబ్బే మనిషికి విలువను తీసుకొచ్చి పెడుతోంది. అటువంటి డబ్బు మనిషి జీవితంలో ఒక ముఖ్యమైన పాత్రని పోషిస్తూ ఉందమ్మా. అయితే డబ్బు కంటే బంధాలు, ప్రేమలు ఇవన్నీ కూడా ఎంత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా డబ్బే ప్రముఖ పాత్రగా నడిపిస్తూ ఉంటుంది. బిడ్డ, ఇదంతా కూడా నీకు తెలిసిన విషయమే. మరి నువ్వు చేస్తున్న తప్పేంటి? నీ ఇంట డబ్బు ఎందుకు నిలబడడం లేదు? నీ ఇంటి మగవారు ఎవరైనా కానీ నీ భర్త లేదా నీ తండ్రి లేదా నీ కొడుకు ఎవరైనా సరే కానీ వారి యొక్క కష్టాన్ని వారు చేస్తూ ఉన్నప్పటికీ కూడా రూపాయి కూడా నిలవడం లేదు అని అంటే దానికి కారణం నువ్వు కూడా అయి ఉండవచ్చు కదా తల్లి. ఎందుకు ఇలా చెప్తూ ఉన్నాను నీకు అర్థం కావడం లేదు కదూ బిడ్డ. మగవారి యొక్క విజయం వెనుకాల ఆడపిల్ల ఉంటుంది అని చెప్పి వినే ఉంటావు కదా తల్లి. అయితే అటువంటి ఆడబిడ్డ ఇంట్లో అన్నీ సక్రమంగా సవ్యంగా నవ్వుతూ చేసుకుంటున్నప్పుడు మాత్రమే ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఏ ఇంట అయితే తరచుగా భర్తతో కానీ లేదా బిడ్డలతో కానీ కోడళ్లతో కానీ అత్తలతో కానీ ఇలా గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఎంతో వరకు దేనికి తల్లి, అమ్మవారు శాంత స్వరూపంగా ఉన్నా ఇంట పసిపిల్లలను నవ్వులు కిలకిలలు వినబడే వారి ఇంట ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేవారి ఇంట ఎప్పుడు కూడా భార్యాభర్తలు ఆనందంగా ఉన్న వారి ఇంట లక్ష్మి ఉంటుంది. నువ్వు ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వారి ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉంటే నువ్వు ఒక్క రోజు మాత్రమే ఉండగలుగుతావు. రెండవ రోజు ఆ గొడవలు తట్టుకోలేవు కదా, ఎప్పుడు వెళ్ళిపోదామా అని చెప్పి చూస్తూ ఉంటావు. అది నీ సొంత ఇల్లు అయినా కానీ లేదా మరొక బంధువు ఇల్లు అయినా కానీ. అలాగే లక్ష్మీదేవి కూడా ఎప్పుడు శాంతంగా ఉన్నవారి ఇంట మాత్రమే ఉంటుందమ్మా. లేకపోతే ఎప్పుడు గొడవలాడుకునే వారి ఇంట లక్ష్మీదేవి ఉండడానికి అసలు ఇష్టమే పడదు. అంత మాత్రమే కాదు, ఉదయం ఏ ఇంటి ఆడబిడ్డ అయినా సరే కానీ నిద్ర లేచిన తరువాత చేయకూడని పనులు ఏంటి, చేసుకునే పనులు ఏంటి, ఎంతలే మాకు తెలిసినవేలే అన్నీ అని చెప్పి అనుకోకు తల్లి. ఒక తల్లిగా నేను నీకు ఎందుకు చెప్పడానికి వచ్చానో ఒక్కసారి నేను చెప్పే మాటలు పూర్తిగా వింటేనే నీకు అర్థమవుతుంది బిడ్డ. తెలుసో తెలియక ప్రతి మనిషి కూడా తప్పులు చేస్తూనే ఉంటారు. ఆ తప్పులు సరిదిద్దుకుని మనిషిగా జీవితంలో అన్నీ తెలుసుకుని తన యొక్క పనిని ప్రారంభించినప్పుడే జీవితంలో తను ఎదగాలి అనుకున్న స్థాయికి ఎదగగలుగుతారు. అలాగే ముఖ్యంగా ఏంటి, ఆడబిడ్డ అయినా సరే కానీ మా ఏ ఇంటి ఆడబిడ్డ అయినా సరే తల్లి, ఈ విధంగా కనుక నేను చెప్పినట్లుగా కనుక మీరు అలాగే ముఖ్యంగా ఏ అంటే చేయకూడని పనులు, కొన్ని ముఖ్యమైన పనులు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఏమి చేయాలో అవి ఏంటో నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఉదయం నిద్ర లేచిన తరువాత మురికి పాత్రలను అస్సలు చూడకూడదు బిడ్డ. ఎందుకంటే మురికి పాత్రలు నువ్వు ఎప్పుడైతే నైట్ అంతా ఉంచుతావో రాత్రి సమయంలో వాటి నుంచి వచ్చే దుర్వాసన వల్ల ఇల్లంతా కూడా నిండిపోయి ఉంటుంది. వాటి కోసం బొద్దింకలు, చీమలు వంటగది అంతా కూడా నిండిపోతాయి.
ఇలా నిండిపోయినవి బొద్దింకలు వేరే యొక్క తినే ఆహార పదార్థాల మీద పాకినప్పుడు ఆ ఇంటిల్ల పాది కూడా అనారోగ్యం పాలవుతుంది. అలా అనారోగ్యం పాలైనప్పుడు ఎవరికీ కూడా మనశ్శాంతి ఉండదు. అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉండదు. అక్కడ ధనం అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందుకనే మన యొక్క శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం రాత్రి సమయంలోనే మురికి పాత్రలను కడిగి పడుకోవాలి అని చెప్పి రాసి పెట్టి ఉంది బిడ్డ. ఇక రెండవది ఏంటి అంటే కనుక చెడిపోయిన గడియారం అనేది ఎప్పుడు కూడా ఉదయం నిద్ర లేచిన తరువాత చూడనే కూడదు. ఎందుకంటే మనిషి యొక్క ప్రశాంతత అనేది తనకు ఆయుష్ను పెంచుతుంది. చెడిపోయిన గడియారంలో సమయాన్ని నువ్వు చూసినప్పుడు అది నీకు చెడిపోయింది అని నీ మనసుకు గుర్తు రానప్పుడు నువ్వు ఎక్కడికైనా ఆఫీస్కి వెళ్ళాలనుకున్నా, పిల్లల స్కూలుకు వెళ్ళాలనుకున్నా కూడా ఆ టెన్షన్లో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పనిచేయడం వల్ల నీకు రో ఆ రోజు అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. కనుక చెడిపోయిన గడియారం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉంచుకోకూడదు అని గుర్తుపెట్టుకో. ఇక మూడవది అద్దం బిడ్డ. అవునమ్మా, ఎప్పుడు నిద్ర లేచిన తరువాత తన యొక్క మొహం అంటే నీ యొక్క మోమును అద్దంలో చూసుకోనే కూడదు. ఎందుకో తెలుసా? రాత్రి సమయంలో మంచి నిద్రలో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా మన యొక్క మొహం అనేది మారిపోతూ ఉంటుంది. అంటే చింపిరి జుట్టుతోటి, కళ్ళ నిండా పుసులతోటి, నోటి వెంట పాచితోటి ఇలా మన మొహం మనం చూసుకోవడానికే కొన్ని కొంచెం వికారంగా ఉంటుంది. అలా నిద్రలేచిన వెంటనే అద్దంలో నీ యొక్క ముఖాన్ని నువ్వు చూసుకున్నప్పుడు ఏంటి ఇలా ఉన్నాను అనే ఆలోచన నీలో నెగిటివిటీని పెంచుతుంది. ఎప్పుడైతే ఉదయాన్నే ఆ నెగిటివ్ ఆలోచన నీకు వస్తుందో ఆ రోజంతా నీకు సంతోషం దూరమైపోతుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఇక తరువాత ఆవిరి అనేది ఉదయం నిద్ర లేచిన తరువాత చూడనే కూడదు బిడ్డ. ఏంటి అంటే కనుక పొయ్యి మీద నీళ్లు కాస్తూ ఉన్నప్పుడు వచ్చే ఆ పొగ ఆవిరి ఏదైతే ఉంటుందో, అన్నం ఉడికేటప్పుడు వచ్చే ఆవిరి ఏదైతే ఉంటుందో అది కూడా నీలో నెగిటివిటీని పెంచుతుంది. కనుక ఉదయం నిద్ర లేచిన తరువాత ఆవిరిని చూడకూడదు. ఇంకా అంత మాత్రమే కాదు, ఉదయం నిద్ర లేచిన తరువాత నలుపు పాత్రలను కూడా చూడకూడదు అని గుర్తుపెట్టుకో. అంటే నల్లటి పాత్రలు అంతకు ముందు రోజు వండి మాడిపోయిన ఉంటాయి కదా సామాను, ఇటువంటివన్నీ కూడా నలుపు అనేదాన్ని నువ్వు ఉదయం నిద్ర లేచిన తరువాత చూసినట్లయితే నీ యొక్క మనసు అంతా కూడా నెగిటివిటీతో నిండిపోతుంది. కనుక ఉదయం నిద్ర లేచిన తరువాత నలుపు పాత్రలు చూడకూడదు అని గుర్తుపెట్టుకో.
ఇక తరువాత ఆరవది ఏంటి అంటే కనుక ఉదయం నిద్ర లేచిన తరువాత గుమ్మడికాయను చూడకూడదు. గుమ్మడికాయ మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో మన అందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ కాకపోతే ఉదయం నిద్ర లేచిన తరువాత గుమ్మడికాయ మనలో నెగిటివిటీని పెంచుతుంది అని గుర్తుంచుకోవాలి. ఇక ఏడవది ఏంటి అంటే కనుక నీడ. ఎవరి నీడను వారు ఉదయం నిద్ర లేచిన తరువాత చూసుకోనేకూడదు. మనలో భయాన్ని, ఆందోళనను, కంగారును, టెన్షన్ను ఆ నీడ తీసుకుని వచ్చి పెడుతుంది. అంటే ఒక టైప్ ఆఫ్ నెగిటివిటీని తీసుకొచ్చి పెడుతుందన్నమాట. కనుక ఉదయం నిద్ర లేచిన తర్వాత మన నీడని మనం అసలు చూడనేకూడదు. ఈ యొక్క ఏడు పాయింట్లు గుర్తు పెట్టుకుని నువ్వు ఉదయం నిద్ర లేచిన తరువాత ఈ పనులు చేయకుండా ఉన్నట్లయితే కనుక నీకు ఆ రోజంతా కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది తల్లి. దీనివల్ల నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. చేసే పనుల పట్ల శ్రద్ధ, ఏకాగ్రత అనేవి నిండి ఉంటాయి. ఇంట్లో అలజడి లేకుండా ఉంటుంది, టెన్షన్ లేకుండా ఉంటుంది. మనస్ఫూర్తిగా ప్రతి పనిని కూడా సక్రమంగా చేసుకోగలుగుతావు. కనుక ఇవి నువ్వు గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయాలు. మరి నిద్ర లేచిన తర్వాత ఏం చూడాలి దుర్గమ్మ తల్లి అని చెప్పి నువ్వు నన్ను అడిగినట్లు అయితే గనక నేను ఇప్పుడు చెప్పేవి చూస్తే కనుక నీ జీవితంలో నువ్వు కోరుకున్న ధనం అనేది నీ ఇంట వచ్చి ఉంటుంది. అంత మాత్రమే కాదమ్మా, ఆ సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అమ్మవారే నీ ఇంట కొలువై ఉంటారు. తల్లి, నువ్వు ఏం చూడాలి అంటే కనుక ఉదయం ఎప్పుడైనా సరే కానీ నిద్ర మంచం మీద నుంచి లేచేటప్పుడు దేవుని ముఖాన్ని చూడడం, లేకపోతే కళ్ళు మూసుకుని నీకు నచ్చిన దైవాన్ని స్మరించుకోవడం, ఓం అని కానీ లేదా ఓం శ్రీమాత్రే నమః అని కాని మంత్రాన్ని స్మరిస్తూ నిద్ర లెగవడం వల్ల నీకు ఆ రోజంతా కూడా మంచే జరుగుతుంది బిడ్డ. ఒక పాజిటివ్ వైబ్ అనేది నీలో నిండి ఉంటుంది. అంత మాత్రమే కాదమ్మా, చేసే ప్రతి పని కూడా చురుగ్గా చేయగలుగుతావు. నీలో ఉండే అనారోగ్య సమస్యలు అనేవి దూరం అయిపోతాయి. ఇక తరువాత ఉదయం నిద్ర లేచిన తరువాత నేలను తుడుచుకోవడం అంటే ఇంటిని ఇల్లంతా కూడా మనం నడిచే ప్రదేశం అంతా కూడా చీపురు పెట్టి శుభ్రంగా ఊడ్చుకోవడం, తరువాత తడిబట్ట పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా ఉదయం నిద్ర లేచిన తరువాత చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ అమ్మవారిని పిలవకుండానే వచ్చి కూర్చుంటుంది అని గుర్తుంచుకో. ఇక తరువాత శరీర శుద్ధి అనేది చేసుకోవాలి. అంటే చక్కగా స్నానం చేసుకోవాలి. తరువాత పూజ ఆరాధన అనేవి తప్పకుండా చేసుకోవాలి తల్లి. శుభ్రమైన బట్టలను ధరించాలి. శుభ్రమైన బట్టలను ధరించి పూజలో పూలు పెట్టుకుని పూలను తుంచుకురావడము, ఆ పూలను దైవానికి అలంకరించుకోవడము, ఆ యొక్క దైవాన్ని అలంకరించిన తరువాత ఆ రూపాన్ని మనస్ఫూర్తిగా చూసుకోవడము, ఇక ఆ యొక్క భగవంతుని ముందు దీపాన్ని పెట్టుకోవడము, దీపాన్ని వెలిగించుకునేటప్పుడు ఆ జ్యోతిని చూడడము, ఇవన్నీ కూడా మనసులో ఒక పాజిటివిటీని నించు నింపుతాయమ్మా. పాజిటివిటీ నింపుకుంటే అంత మాత్రమే కాదు, ఏ ఇంట అయితే ఉదయాన్నే దీపం అనేది వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగుపెట్టి అక్కడే స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఇక తరువాతది సాత్విక ఆహారాన్ని భుజించాలి. అంటే ఉదయాన్నే మాంసాహారము అలాంటివి కాకుండా సాత్వికమైన ఆహారాన్ని మనం భుజించాలి. తరువాత నిత్య శుద్ధి చేసుకోవాలి. అంటే శరీరాన్ని, మనసుని, మనం ఆ శరీరంలో ప్రతి అవయవాన్ని కూడా శుద్ధి చేసుకోవాలి అంటే మనం ధ్యానంలో కూర్చోవాలి. ఎప్పుడైతే మనిషి ఒక ముప్పై నిమిషాల పాటు ధ్యానంలో కూర్చుంటారో శరీర శుద్ధి, ఆత్మశుద్ధి, మనసు శుద్ధి అన్నీ కూడా జరిగి ఆ మనిషి ఆరోగ్యంగా ఉంటారు. ఇక తరువాత ఆత్మ గౌరవాన్ని పెంపొందించుకోవాలి. అంటే తన మీద తనకి నమ్మకం, తన మీద తనకి గౌరవం, తన మీద తనకి ప్రేమ, నేను ఈ పని చేయగలను అనే విశ్వాసం, ఎవరికి భయపడకుండా ఉండడం, ఏ పని అయినా సరే చేయగలిగే సత్తాన్ని సంపాదించుకోవడం, ఇవన్నీ కూడా మనిషి యొక్క ఆత్మవిశ్వాసంతో మాత్రమే ముడిపడి ఉంటాయి. కనుక దేనికైనా సరే కానీ ధైర్యలక్ష్మి అంటారు. అటువంటి ఆత్మవిశ్వాసంతో పాటు ఆత్మ గౌరవాన్ని కూడా పెంపొందించుకోవాలి. అంత మాత్రమే కాదు, సంస్కారంగా పిల్లలకు తన తల్లే మంచి బుద్ధులను నేర్పించుకుంటారు. మంచో చెడో ఏంటో అన్నీ కూడా నువ్వు ఏ మాట పలకవచ్చో, ఆ తేడా ఏమిటో, ఏ మాట పలకకూడదో చెప్పాలి. ఎక్కడ ఎలా నడుచుకుంటే సంస్కారం అనిపించుకుంటుందో నేర్పించుకోవాలి. ఇక తరువాత విశ్వాసానికి విశ్వానికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. అంటే ఈరోజు ఇంత సక్రమంగా ఇంత పాజిటివ్గా జరిగినందుకు విశ్వానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి బిడ్డ. ఉదయం నిద్ర లేచిన తరువాత ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే కనుక నీకు ఈ రోజంతా కూడా ఆనందంగా గడుస్తుంది. రాత్రికి ప్రశాంతంగా శాంతకరమైన నిద్ర పడుతుందమ్మా అని చెప్పి అమ్మవారైతే ఈరోజు మనకు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి తరువాత చేయకూడని పనులు, ఉదయం నిద్ర లేచిన తరువాత చేయవలసిన పనులు అన్నింటినీ కూడా వివరించి చెప్పారు కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాల్సినవండి. ముఖ్యంగా మగ పిల్లల కంటే కూడా ఆడపిల్లలు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఏ ఇంట లక్ష్మి ఇంట ఉంటుందో కనుక ప్రతి ఇంటి ఆడబిడ్డ మహాలక్ష్మితో సమానం. కనుక ఇప్పటి రోజుల్లో ఇవి ఏవి కూడా జరగకుండా ఫ్యాషన్ ఫ్యాషన్ అని చెప్పి అనుకుంటూ అన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేసేస్తూ ఉన్నారు. కనుక సనాతన ధర్మాన్ని విడిచిపెట్టేస్తున్నారు. కనుక లక్ష్మీదేవి ఎక్కడ స్థిరంగా ఉండకుండా తన యొక్క చంచలమైన మనస్సుతో మనుషులను బాధ పెడుతూ ఉంది. కనుక ఇవన్నీ కూడా పాటించినప్పుడు బిడ్డ, నీ ఇంట మూడు రోజులు ఇవి నీవు చేసుకుని చూడు. నీ ఇంట కోటి రూపాయలు కాదు తల్లి, సాక్షాత్తు ఆ మహాలక్ష్మి నీ ఇంట కొలువై స్థిర నివాసంగా ఉంటుంది. ఈ రోజే శుక్రవారం మొదలు పెట్టుకోమ్మా అని చెప్పి గుర్తుంచుకో. అర్థమైంది కదూ? ఒక తల్లిగా నీ బిడ్డకు నేర్పించాల్సినవన్నీ కూడా నేను నేర్పించాను. నా బాధ్యతను నేను తీర్చుకున్నాను. ఇకపై నువ్వు అలవరుచుకోవడం, అలవాటుగా మార్చుకోవడం అంతా కూడా నీ చేతుల మీద, నీ మీదే ఆధారపడి ఉందమ్మా అని చెప్పి అమ్మవారు ఈరోజు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో గొప్ప అంతర్యం ఉంది కదూ. అదంతా కూడా మనందరికీ కూడా అర్థమైంది కదూ, నచ్చింది కదూ. మరి అర్థమైంది, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనిపించిన వారు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారిగా Amma Sannidhi ద్వారా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ప్రతిరోజు కూడా అమ్మవారి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి కనుక మరి మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మీ అందరినీ కలుసుకునేంత వరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ తల్లి కృపా కరుణ కటాక్షములు నిండుగా మెండుగా మనందరిపైన ఉండాలని, మనందరము కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మరొక్కసారి ఆ తల్లిని వేడుకుంటూ మీ అందరి నుండి సెలవు తీసుకుంటున్నాను. మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరాం, జై సాయిరాం, శ్రీమాత్రే నమః. ఓం దుర్గమ్మ తల్లికి జై.